Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఎలక్షన్ కమిషన్ నుంచి ఏవైతే టీచర్స్ అండ్ గ్రాడ్యుయేట్స్కి ఓట్స్ రిజిస్ట్రేషన్ ఉన్నాయో అవే ఎమ్మెల్సీ ఓట్లు అనమాట. ఈ ఎమ్మెల్సీ ఓట్ రిజిస్ట్రేషన్కి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను. సో చాలా వార్తలే వచ్చాయి, ఆఫ్లైన్ ఉన్నాయన్నారు, ఆన్లైన్ వర్క్ అవ్వట్లేదు అన్నారు. సో ఫైనల్లీ ఇప్పుడు ఆన్లైన్ సంబంధించిన వెబ్సైట్ అయితే వీళ్ళు ఎనేబుల్ చేయడమే జరిగింది. సో నిన్నటి వరకు కూడా మనకి ఆన్లైన్లో ఎక్కడ కూడా వర్క్ అవ్వలేదు. సో అందుకని నేను వీడియో కూడా చేయలేదు. యాక్చువల్గా ఇవి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యి మనకి లాస్ట్ మంత్ 30 అనమాట. సో 30 నుంచి స్టార్ట్ అయినవి అక్టోబర్ 4 అన్నారు కాదండి, మనకి నవంబర్ 4, 5 వరకు ఉన్నాయన్నమాట. సో డేటింగ్ ఆల్మోస్ట్ 1 మంత్ వరకు అయితే ఉంది. ఇవి ఆఫ్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా మీరు చేసుకోవచ్చు. సో ఏది చేసినా కానీ ఓకే, నో ప్రాబ్లం అనమాట. సో ఆన్లైన్లో చేసిన తర్వాత కూడా మీరు దీన్ని తీసుకెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఫిజికల్ డాక్యుమెంట్స్ని. అండ్ ఆఫ్లైన్ అయితే కనుక మీరు వీటి డాక్యుమెంట్స్ని తీసుకెళ్ళి ఎంయూ ఆఫీస్లో అసిస్టెంట్ చేయించి తర్వాత ఎంఆర్ ఆఫీస్లో చేయాల్సి ఉంటుంది. కొన్ని ఏరియాస్లో అయితే డైరెక్ట్ ఎంఆర్ ఆఫీస్ వాళ్ళు కలెక్ట్ చేసుకుని వాళ్ళే ఎంయూ ఆఫీస్ తీసుకెళ్ళి అసిస్టెంట్ కూడా చేయిస్తున్నారనమాట. ఇలా ఆఫ్లైన్లో అయితే రకరకాల ప్రాసెస్ అయితే నడుస్తూ ఉంది, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా. అదే ఆన్లైన్ అయితే కనుక జస్ట్ మీరు ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసి వచ్చిన ఏదైతే ఎన్రోల్మెంట్ నెంబర్ రిసిప్ట్ ఉంటుందో అక్నాలజ్మెంట్ నెంబరు, ఆ నెంబర్ని తీసుకెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేసి సరిపోద్ది అనమాట. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి లాస్ట్ టైం కూడా జరిగినవి. సో అదేవిధంగా ఇప్పుడు కూడా ఉంటుంది. అండ్ కొంతమంది ఏంటంటే రీసెంట్గా డిగ్రీ గ్రాడ్యుయేట్స్ అయిన వాళ్ళే కాకుండా ఆల్రెడీ ప్రీవియస్గా మేము ఒకసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసాం, మరి మేము కూడా చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. సో ఎందుకంటే ప్రీవియస్గా వచ్చిన ఎలక్షన్ లిస్ట్ అంతా కూడా అన్నీ కూడా కరెక్ట్ అయిపోయాయని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అయితే డిక్లేర్ చేయడమే జరిగింది. సో కాబట్టి ఎమ్మెల్సీ ఎలక్షన్కి ప్రతి ఒక్కరూ కూడా 2024లో మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఆల్రెడీ ఉన్నా కూడా. సో ఇప్పుడు మీరు దీనికోసం Website Link డిస్క్రిప్షన్ ఉంటుంది, ఆ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వండి. ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి MLC ఈ రిజిస్ట్రేషన్ 2024 అని కనబడుతుంది. సో ఇక్కడ మనకి గ్రాడ్యుయేట్స్ ఫామ్ 18 అనమాట, గ్రాడ్యుయేట్స్ చేయాల్సింది. టీచర్స్ చేయాల్సింది అయితే ఫామ్ 19 అనమాట. సో ఈ ఫామ్ 19 కూడా మనకి ప్రజెంట్ ఇక్కడ చూస్తే మనకి Srikakulam, Vizianagaram, Visakhapatnam and east west అని మాత్రమే ఇచ్చారు. కృష్ణ వాళ్ళకి అయితే అవైలబుల్ చేయలేదన్నమాట. సో మనం గ్రాడ్యుయేట్స్ చేస్తున్నాం కాబట్టి గ్రాడ్యుయేట్స్ ఫామ్ 18 మీద క్లిక్ చేయగానే మనకి ఇలాంటి వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీరు ఫస్ట్ ఏంటంటే జస్ట్ రిజిస్టర్ అయితే చేసుకోవాలి మీ పేరు మీద. ఆల్రెడీ మీకు రిజిస్టర్ అయ్యి ఉంటే జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఏది కొత్తగా చేయాలంటే మీ యొక్క సర్నేమ్, మీ యొక్క నేమ్, మీ యొక్క మొబైల్ నెంబరు, పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఎంటర్ చేసి కంటిన్యూ క్లిక్ చేయగానే మీ పేరు మీద ఒక కొత్త అకౌంట్ అయితే క్రియేట్ అయితే అవుతుంది. సో అదైతే చేసేయండి మీరు. జస్ట్ కంటిన్యూ క్లిక్ చేయగానే అన్ని క్రియేట్కి ఎంటర్ చేసి మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి ఒక వన్ టైం పాస్వర్డ్ OTP రావడమే జరుగుతుంది అనమాట. ఆ ఓటీపీని మీరు ఇక్కడ తిరిగి ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయగానే your sign up was successfully completed అని చెప్పేసి వస్తుంది కదా. సో దీన్ని ఓకే క్లిక్ చేసి నెక్స్ట్ మనకి లాగిన్ అనమాట. మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో రిజిస్టర్ ఫోన్ నెంబర్, ఆ ఫోన్ నెంబర్, మీరు ఇచ్చిన పాస్వర్డ్ అండ్ ఇక్కడ ఇచ్చిన క్యాప్షన్ ఎంటర్ చేసి కంటిన్యూ కొట్టండి. కంటిన్యూ చేయగానే మనకి ఈ విధంగా పాపప్ వస్తే లాగిన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రీడైరెక్టింగ్ అని చెప్పేసి మనకి అది సైట్లోకి అయితే రీడైరెక్ట్ అయితే చేస్తుంది అనమాట. సో గ్రాడ్యుయేట్స్ ఫామ్ 18 యొక్క ఫామ్ అయితే ఇదనమాట. సో దీన్ని మీరు జాగ్రత్తగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఫిల్లింగ్ అయ్యే ప్రాసెస్ అయితే ఒకసారి చూడండి, చూసిన తర్వాత అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ మనకి గ్రాడ్యుయేట్స్ యొక్క కాన్స్టిట్యుయెన్సీ అయితే సెలెక్ట్ చేసుకోవాలంటుంది నియోజకవర్గం. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వాళ్ళు ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకోవాలి. కృష్ణా, గుంటూరు డిస్ట్రిక్ట్ వాళ్ళు సెకండ్ వన్ సెలెక్ట్ చేసుకోవాలి.
సెలెక్ట్ చేసుకోగానే ఆటోమేటిక్గా కింద మనకి డిస్టిక్ వస్తుంది అనమాట. అంటే మనం సెలెక్ట్ చేసిన నియోజకవర్గంలో ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ కూడా అవైలబుల్ చూపిస్తుంది మీకు. సో ఆ డిస్ట్రిక్ట్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ మీరు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోగానే మీకు ఇక్కడ నెక్స్ట్ చూజ్ ఫైల్ అని చెప్పేసి కనబడుతుంది కదా, ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది 100 KB below ఉన్నది అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. జస్ట్ చూజ్ ఫైల్స్ మీదకి వెళ్ళిపోయి ఫోటో ఏదో ఒక ఫోటో మీరు అప్లోడ్ చేయాల్సిన ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో మీద క్లిక్ చేసి అప్లోడ్ మీద క్లిక్ చేయగానే ఆ ఫోటో అయితే అప్లోడ్ అయితే అయిపోద్ది అనమాట. అది 100 KB below మాత్రమే ఉండాలి ఫోటో అనేది. తర్వాత మీ యొక్క నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క సర్నేము అండ్ డిఫరెంట్గా ఎంటర్ చేయాలి. అంటే సర్నేమ్ వచ్చేసరికి సపరేట్గా ఎంటర్ చేయాలి అండ్ మన నేమ్ వచ్చేసరికి పక్కన ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఎంటర్ చేసిన తర్వాత కింద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా తెలుగులో కూడా రావాలి. బట్ సమ్ సైట్ ఎర్రర్స్ వల్ల రావట్లేదు అనమాట. మీరు తెలుగులో కూడా మళ్ళీ ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఒకవేళ తెలుగు మీకు టైపింగ్ రాకపోతే కనుక గూగుల్ ఇన్పుట్ టూల్స్ ద్వారా కూడా మీరు అయితే చెక్ చేసుకోవచ్చు. లేదా వాట్సాప్లో మీరు తెలుగు టైప్ చేసి ఇక్కడ వెబ్ వాట్సాప్ ఆన్ చేసి కాపీ పేస్ట్ ద్వారా కూడా చేసుకోవచ్చు. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. డేటు మంత్ ఇయర్ ఫార్మాట్లో ఇవ్వగానే ఆటోమేటిక్ ఏజ్ అయితే క్యాలిక్యులేట్ అయ్యి ఇక్కడ వస్తుంది అనమాట. తర్వాత మీ యొక్క జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే ఇవ్వండి. తర్వాత రిలేషన్ టైప్ అనమాట. సో మీరు ఇక్కడ కింద రిలేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. రిలేషన్లో మీరు మ్యారీడ్ అయితే హస్బెండ్, లేదంటే కనుక మదర్ అండ్ ఫాదర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఫాదర్ ఇస్తే మళ్ళీ ఇక్కడ కూడా ఫాదర్కి సంబంధించిన సర్నేము అండ్ ఫాదర్ నేమ్ అనమాట. కింద సేమ్ ఇందాకలానే తెలుగులో ఎంటర్ చేసిన తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డిగ్రీ కాబట్టి డిగ్రీ అనమాట. అంటే డిప్లొమా వాళ్ళు కూడా ఇవ్వచ్చు, వీళ్ళు ఇచ్చిన దాని ప్రకారం బీటెక్ వాళ్ళు కూడా ఇవ్వచ్చు. ఆక్యుపేషన్ ఇప్పుడు మీరు ఏమైనా వృత్తి చేస్తుంటే కనుక ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు, అవసరం లేదు. తర్వాత హౌస్ అడ్రస్ ప్లేస్ ఆఫ్ అని చెప్పేసి రెసిడెన్స్ ఇచ్చారు కదా, ఇక్కడ మీ యొక్క అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఇవ్వండి. ఇక్కడ మీరు హౌస్ అనేది డోర్ నెంబర్ అన్న చోట మీ ఆధార్లో ఎలా ఉన్నాయో అలా మీ యొక్క డోర్ నెంబరు, నెక్స్ట్ విలేజ్ అనమాట. మీది విలేజ్ అయితే విలేజ్, టౌన్ అయితే టౌను. తర్వాత మీరు ఏ తాలూకా అని చెప్పేసి అడుగుతారనమాట, మీ యొక్క మండలం అనమాట. ఆ మండలం అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత స్ట్రీట్ ఇవన్నీ కూడా ఫస్ట్ ఇంగ్లీష్లో ఎంటర్ చేయాలి. తర్వాత కింద ఆటోమేటిక్గా తెలుగు రాదు, బట్ మీరు మాన్యువల్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మీ యొక్క స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ యొక్క డిస్టిక్ అనమాట. డిస్ట్రిక్ట్స్ అయితే కొత్త కొత్త జిల్లాలు కూడా వీళ్ళు అవైలబుల్గా ఇచ్చారు. ఆ కొత్త జిల్లాలే సెలెక్ట్ చేసుకోండి. అంటే మీకు సంబంధించిన పోస్ట్ ఆఫీస్ కూడా ఇక్కడ మీరు రాయవలసి ఉంటుంది అనమాట. అంటే మీ పోస్ట్ ఆఫీస్ ఏ ఊర్లో ఉంది ఏంటని చెప్పేసి. సో అది కూడా ఇక్కడ మీరు same as it is English and Telugu అనమాట. పిన్ కోడ్ ఇచ్చేయాలి. ఇన్ కేస్ మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినట్లయితే కనుక ఇక్కడ దానికి సంబంధించిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీరు విజువలా లేకపోతే స్పీచింగ్ అండ్ హీరింగా, లోకోమోటర్ అదర్స్ అని చెప్పేసి. హ్యాండిక్యాప్డ్ కూడా లేకపోతే నో ప్రాబ్లం, వదిలేయచ్చు. అండ్ తర్వాత మనకి details of AC and EPIC అన్నారనమాట. అంటే మీకు అంతకుముందు ప్రీవియస్ కొన్న ఏదైనా సరే ఓటర్ ఐడి, ఏదో ఒక ఓటర్ ఐడి కనుక ఉన్నట్టయితే ఆ ఓటర్ ఐడి సంబంధించి అది ఏ జిల్లాలో ఉంది అండ్ అదేవిధంగా ఆ ఓటర్ ఐడి యొక్క ఎపిక్ కార్డ్ యొక్క నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట ఇక్కడ. సో ఎపిక్ కార్డ్ యొక్క నెంబరు, అది పోలింగ్ స్టేషన్ ఎప్పుడు, దానిలో డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఉంది, అది ఏ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది అండ్ దాంతోపాటుగా దాని యొక్క పోలీస్ స్టేషన్ నెంబర్ అంట, అంటే పోలింగ్ బూత్ ఉంటుంది కదా, బూత్ నెంబర్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా దాంట్లో, అది చేయాల్సి ఉందన్నమాట. తర్వాత ఆధార్ డీటెయిల్స్ అనమాట. సో ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కూడా ఇక్కడ టిక్ చేసి మనం ఆధార్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చినట్టయితే సరిపోద్ది అనమాట అక్కడ. తర్వాత మీరు గ్రాడ్యుయేటా డిప్లొమా అని అడుగుతుంది. గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్ మీద టిక్ చేయండి, డిప్లొమా చేసినట్టయితే డిప్లొమా టిక్ చేయండి. తర్వాత I'm graduate దా అని చెప్పేసి ఇక్కడ మీరు దేంట్లో గ్రాడ్యుయేట్ అని చెప్పేసి అది రాయాల్సి ఉంటుంది అనమాట. తర్వాత మీరు గ్రాడ్యుయేషన్ ఎప్పుడు కంప్లీట్ చేశారో ఆ కంప్లీట్ చేసిన డేట్, మంత్, ఇయర్ కూడా వేయవలసి ఉంటుంది. అది మీ ప్రొవిజనల్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి చూడవచ్చు. తర్వాత మీరు ఇక్కడ ప్రొవిజనల్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది అనమాట. చూస్ ఫైల్స్లోకి వెళ్ళి ప్రొవిజనల్ సెలెక్ట్ చేసి జస్ట్ అప్లోడ్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క డిగ్రీ ప్రొవిజనల్ లేదా డిప్లొమా ప్రొవిజనల్ కూడా అప్లోడ్ అయితే అయిపోతాయి. సో మీ పేరు అనేది కనుక my name has been including the general ఎలక్షన్స్లో కనుక ఉంటే అది ఏజ్ దేని నుంచి ఏ డిస్ట్రిక్ట్లో ఉందో అది కూడా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుని సరిపోద్ది అనమాట. సో అవి సెలెక్ట్ చేసుకుని దాని యొక్క హౌస్ నెంబరు, అది village and mobile number, mail ID కూడా ఇచ్చేసేసి జస్ట్ సబ్మిట్ క్లిక్ చేయగానే మీకు ఒకసారి ప్రివ్యూ కనిపించి అక్నాలజ్మెంట్ నెంబర్ రావడమే జరుగుతుంది. అక్నాలజ్మెంట్ నెంబర్ ప్రింట్అవుట్ తీసుకుని మీ దగ్గర ఉన్న ప్రొవిజనల్స్, 10th, inter ఇవన్నీ కూడా ఒకసారి ఎంఆర్ ఆఫీస్లో లేదా ఎంయూ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా అయితే మీరు ఎమ్మెల్సీ ఓట్లకైతే అప్లై చేసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది కంప్లీట్గా ఆన్లైన్లోనూ ఉంది, ఆఫ్లైన్లో కూడా ఉందన్నమాట. సో ఏ విధంగా అయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితేనే ఈ విధంగా ఫిల్ చేసుకోవాలి. ఆఫ్లైన్ అయితే జస్ట్ మీకు గూగుల్లో కూడా దొరుకుతుంది. మీకు ఫామ్ 18 అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది అనమాట. సో ఆ ఫామ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ అయితే తీసుకుని దాన్ని అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఆఫ్లైన్లో. సో ఈ ఫామ్ అనమాట. సో ఈ ఫామ్ని మీరైతే ప్రింట్అవుట్ తీసుకుని ఫిల్అప్ చేసి ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. సో మనం ఎలా చేసినా no problem, online and offline రెండింటిలో చేసుకోవచ్చు అనమాట. సో ప్రింట్అవుట్ తీసుకునే పేపర్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీనికి సంబంధించిన స్టేటస్ చెక్ చేయాలన్నా ఏం చేయాలన్నా కానీ అది మనకి ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది అనమాట. సో Website Link అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి చూసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియపరచండి, నేను మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for this watching. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.